అర్ధరాత్రి సమయంలో లారీ అదుపు తప్పి బొలెరో వాహనం మీద బోల్తా పడిన ఘటన అల్లూరి జిల్లాలో చోటు చేసుకుంది. 516 ఈ జాతీయ రహదారి నిర్మాణం పనులు ఇటీవల ముమ్మరంగా జరుగుతున్నాయి. జీకే వీధి మండలం రింతండ వద్ద ఒకవైపు తారు రోడ్డు వేయగా మరోవైపు మీటర్ లోతులో గొయ్యి, ఎటువంటి హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయకుండా వదిలేశారు. ఈ నేపథ్యంలో పెంటపాడు నుంచి పెదవలస వైపుగా వెళ్తున్న గ్రావెల్ లోడుతో వెళ్తున్న టిప్పర్ లారీ రింతాడ గ్రామ సమీపంలో ఆగి ఉన్న బొలెరో వాహనం మీద బోల్తా పడింది. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ రోడ్డు కోసం గొయ్యి తీసి గ్రావెల్ వేయకపోవడం, ఎటువంటి ప్రమాదపు హెచ్చరిక బోర్డులు పెట్టకపోవడంతో ఈ ఘటన జరిగిందని ఉప సర్పంచ్ మడపల సోమేష్ కుమార్, గ్రామస్తులు ఆరోపించారు. ఇప్పటికైనా రహదారి నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో ప్రమాదపు హెచ్చరిక బోర్డులు పెట్టాలని, బొలెరో వాహనం దాడికి నష్టపరిహారం చెల్లించాలని స్థానికులు డిమాండ్ చేశారు.
పెళ్ళికి వెళ్ళింది, రాత్రి పెళ్ళికి వెళ్ళింది, 1 గంటకు వచ్చి పెట్టుకున్నాడు.
ఇప్పుడు అర్జెంట్ రోడ్ వేస్తారులే.
నిన్నంతా అక్కడ అలాగే.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.